రెండు సంవత్సరాల పిల్లల నుంచి ఎనభై సంవత్సరాల ముసలోళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ అయిపోయింది. ఈ స్మార్ట్ ఫోన్ అనేది లేకుండా ప్రస్తుత కాలంలో ఏ పని జరగడం లేదు. మన శరీర అవయవాలలో ఒక అవయవం అయిపోయింది ఈ స్మార్ట్ ఫోన్. మరి ఈ స్మార్ట్ ఫోను వలన లాభాలు ఎన్ని ఉన్నాయో నష్టాలు కూడా అన్నే ఉన్నాయి. సరే, లాభ నష్టాల గురించి పక్కన పెడితే నా అనుభవంలో జరిగిన విషయాన్ని మీకు మీతో నేను ఈరోజు పంచుకునే ప్రయత్నం చేస్తాను. మా ఇంట్లో పిల్లలు, మా భార్య ఫోను అనేది వాడుతూ ఉంటారు. ఏం చూస్తారు మరి ఫోన్లో అని అంటే రీల్స్ చూస్తూ ఉంటారు. Instagram, Facebook, YouTube, ShareChat, Snapchat ఇలా అనేక యాప్లలో ఎంటర్టైన్మెంట్ వీడియోలను చూస్తూ ఉంటారు, టైంపాస్ చేస్తూ ఉంటారు. నేను వాళ్ళతోటి అంటా, ఎందుకు అనవసరంగా ఫోన్లో చూసి మీ కళ్ళు ఖరాబ్ చేసుకుంటారు, అనవసరంగా సమయాన్ని వృధా ఎందుకు చేస్తున్నారు అని అడిగితే వాళ్ళు నాకు చెప్పిన సమాధానం ఏంటంటే, మేము చూస్తే మాత్రం నీకు బాధ అనిపిస్తుంది, కానీ నువ్వు మాత్రం ఎప్పుడు నీ చేతిలో ఫోనే ఉంటుంది, నువ్వు కూడా చూస్తావు కదా, మరి నీకు అది కాదా అని అంటది. ఓకే, కరెక్టే మీరు చెప్పేది, నేను చూస్తున్నా మీరు కూడా చూస్తాను, నన్ను మీరు అంటాను కరెక్టే, కానీ మీరు చూసి మీరు ఫోన్ వాడి దాని వలన మీకు ఎన్ని లాభాలు వచ్చినాయి, దానివల్ల ఏం నేర్చుకున్నారు అని వాళ్ళని అడిగితే ఏం నేర్చుకునేది ఏముంటుంది, టైంపాస్కు చూస్తూనే ఉండాలి అని సమాధానం చెప్పారు. అయితే నేను మా వాళ్ళకి చెప్పినే, నేను స్మార్ట్ ఫోన్ వాడడం వలన నాకు ఆన్లైన్లో పేమెంట్స్ వస్తాయి, అదే కాకుండా నేను వీడియోలు చేసి అప్లోడ్ చేస్తూ ఉంటా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్. ఇలా నేను ఈ social media ప్లాట్ఫామ్లు వాడి నేను డబ్బులు సంపాదిస్తున్నా. మరి మీరు ఏమైనా రూపాయి సంపాదిస్తారా? ఉల్టా ఖర్చు, నెట్టు, రీఛార్జ్, మళ్ళీ దీంతోపాటు కళ్ళు ఖరాబు, సమయం అంతా వ్యర్థమైపోతుంది. ఇట్లా మరి నేనైతే నా మందం, నా రీఛార్జ్ల మందం, నా ఖర్చుల మందం నేను ఈ social media ప్లాట్ఫామ్ మీద ఎంతో కొంత డబ్బు ఎర్న్ చేస్తూ ఉన్నా. నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడున్న యువతకు కానీ, ఈ ఫోన్ వాడేటోళ్ళ ప్రతి ఒక్కరికి కూడా కానీ, టైంపాస్ కొరకు వాడే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు వాడండి సోషల్ మీడియాలో ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, స్నాప్చాట్ కానీ, ఇంకా ఇతరత్ర చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మనము మన యొక్క కంటెంట్ని మనము వీడియో రూపంలో అప్లోడ్ చేసినప్పుడు మన కంటెంట్ నచ్చి మనకు ఫాలోవర్స్ పెరిగి మన కంటెంట్ను ఎక్కువగా చూసి మనకు లైక్లు, షేర్లు, కామెంట్లు వచ్చినప్పుడు మనకు కూడా ఈ social media లో మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపుతో పాటు ఏదైతే వాడుతున్నామో ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, స్నాప్చాట్ కానీ ఇలా వాడుతున్నప్పుడు వాళ్ళు మనకు మానిటైజేషన్ అని ఇచ్చి మన యొక్క కంటెంట్కు యాడ్స్ రూపంలో మనకు మనీ ఎర్న్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారు. ఇది చెయ్యండి. టైంపాస్ కొరకు వీడియోలు చేసి హాయిగా సంపాదించవచ్చు మనకున్న టాలెంట్ను బట్టి. ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క విధమైన టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ను ఉపయోగించుకొని డబ్బులు సంపాదించుకోండి. వృధాగా ఎవరో చేసిన వీడియోలు, ఎవరో పెట్టిన పోస్టులకు లైకులు, షేర్లు కొట్టి కామెంట్లు చేయడం కాదు. మనకంటూ ఒక కొత్త ఒరవడిని సృష్టించుకొని మన లోపల ఉన్న ఆలోచనలకు పదును పెట్టి ఆ ఆలోచనల ద్వారా ఈ social media లో పంచుకొని మనం కూడా డబ్బులు ఎర్న్ చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే నేను ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా డబ్బు అయితే ఎర్న్ చేస్తూ ఉన్నాను. దీనికంతటికీ కారణం నా ప్రేక్షకులే, నా ఫాలోవర్సు, నా సబ్స్క్రైబర్లే. వాళ్ళు నా కంటెంట్ను చూసి ఆదరించి నాకు డబ్బును అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కాబట్టి ఊరికే రీల్స్ చూడడం, లేకపోతే వీడియోలు చూడడం, టైంపాస్కు ఫోన్ వాడడం కాకుండా కంటెంట్ క్రియేట్ చేసి మన మనకున్న ఆలోచనల్ని మన social media లో పెడితే నచ్చిందనుకో మనకు ఫాలోవర్స్ పెరుగుతారు, దాంతోపాటు మనీ ఎర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మా ఆవిడతోటి చెప్పిన, నువ్వు నన్ను అంటున్నావు కదా, నేను చూస్తున్నా ఉట్టిగా చూస్తున్నా, ఉట్టిగా చూస్తలేను, అది కూడా నేను టైంపాస్గా చేస్తున్నా, ప్రత్యేకంగా టైము బర్బాద్ చేసుకొని నేను చేస్తలేను, ఫోన్ వాడతలేను. టైంపాస్ నాకున్న పని నేను చేసుకున్న తర్వాత ఎప్పుడైతే సమయం ఖాళీగా ఉంటుందో ఆ సమయంలో నేను ఫోన్ పట్టుకొని వీడియోలు చేసి ఆ వీడియోలను ఎడిటింగ్ చేసి ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తా. నేను ఖాళీగా ఉండలేను, టైంపాస్ కొరకు ఫోన్ వాడతలేను, అర్థం చేసుకోండి. ప్రస్తుతం అయితే నాకు ఇన్కమ్ వస్తుంది. ఆ ఇన్కమ్ను నేను ఏదో ఒక రకంగా దే ఖర్చులకు, చిల్లర ఖర్చులకు ఉపయోగపడుతుంది కదా. ఒకవేళ మంచిగా మన యొక్క ఛానల్ గ్రోత్ పెరిగి మన కంటెంట్కు ప్రేక్షకులు ఇంకా చూసి ఆదరించితే ఇంకా ముందు ముందు ఇంకా డబ్బులు ఎక్కువ కూడా రావచ్చు అని నేను మా వారితో చెప్పినప్పుడు అవునా అట్లనా అని అన్నది. కాబట్టి మనమంతా టైంపాస్ కొరకు కాకుండా మన యొక్క టాలెంట్ను social media లో పంచుకొని కొత్త కంటెంట్ క్రియేట్ చేసి మనం కూడా ఫాలోవర్స్ని పెంచుకొని, సబ్స్క్రైబర్లు పెంచుకొని మనం కూడా డబ్బు ఎర్న్ చేయొచ్చు. ఆలోచించండి.